ఆ, ఇది ఏలూరులోని ఎర్రకాలువ అంటారు. ఒకసారి ఆ వాటర్ ఫ్లో చూడండి. ఆ, గత రెండు రోజుల నుండి ఏకధాటిగా వర్షం పడటం వల్ల వాగులు మొత్తం అన్ని పొంగిపోవడం జరిగింది. కింద ఉన్న అప్పర్ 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 వీడియో అప్పర్ గ్రామాలు మొత్తం అన్ని మునిగిపోవడం, జలమయం అయిపోవడం జరిగింది. దగ్గర ఉన్న సచివాలయంలోనూ మన గవర్నమెంట్ ఆఫీస్ ఆఫీసుల్లోనూ స్టే చేయడం జరుగుతుంది జనాలు. ఇ- ఇక్కడే కాదు, ఇలాగే కాదు, మన హనుమాన్ జంక్షన్ దగ్గర నుండి ఇక్కడ దాకా మొత్తం పల్లెటూర్లు కానీ పొల పొలాలు కానీ మొత్తం అన్ని వాటర్ వాటర్తో నిండిపోవడం జరిగింది. ఇది ఫస్ట్ టైం అనుకోవచ్చు ఇంత దారుణంగా వర్షం పడడం. ఏ- నిన్న పడిన వర్షానికి ఈ రోజు కూడా వర్షం పడి ఉంటే గనక ఇంకా ఎలా ఉండేదో మనం ఆలోచించవచ్చు. ఒకసారి ఆ వాటర్ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇది ఇప్పుడు దాకా రైతులు ఆ, రైతులు కష్టపడి పండించిన పంట అవనివ్వండి, ఆ కూరగాయలు అవనివ్వండి, మొత్తం అంతా నాశనం అయిపోవడం జరిగింది. దీని మీద ప్రభుత్వం కూడా ఆ, తీవ్రంగా ఆ, పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ,